మ్యాజిక్ చేశాడు అని ఇప్పుడు మాయమైపోయాడు.
చూడు
మ్యాజిక్ చేశాడు అని ఇప్పుడు మాయమైపోయాడు.
చూడు.
నువ్వు మమ్మల్ని తప్ప ఏదో మ్యాజిక్ చేస్తానన్నావు, చెప్పినట్టు చేసుకుని వచ్చిన. చెప్పు మ్యాజిక్.
ఉండు ఉండు ఉండు, వాని పిలుసు, అందరూ ఉన్ని.
వద్దు, నాకొక్కటి నువ్వు నేర్పు, నేను వేరే వాళ్ళకి చూపిస్తా.
నీకు నేర్పించేది కాదులే కానీ ఇది నువ్వు కూర్చో. అరే అనీఫ్ క్రారా,
నా ముందు నేర్పు,
నువ్వు చూడు అంతే, నువ్వు అప్పుడే తెలుసుకొని మ్యాజిక్ నువ్వు తెలుసుకునేది కాదు.
నాకు నేర్పిస్తే మ్యాజిక్ నేర్పించు. ఏం లేదు వెళ్ళిపో. నాకు నేర్పిస్తే మ్యాజిక్ నేర్పించు. ఏం లేదు వెళ్ళిపో.
రారా కూర్చో చెప్తా.
ఉండు, నువ్వు మ్యాజిక్ ఒక్కరు నేర్పింది.
నువ్వు మ్యాజిక్ చూడు ఫస్ట్.
ఇప్పుడు నువ్వు నాకు చూపించావు అనుకో, నేను ఎట్లా ఫీల్ అవుతాను? థ్రిల్గా ఫీల్ అవుతాను.
నువ్వు థ్రిల్
ఇప్పుడు నేను వాడికి నేర్పిస్తే వాడే అనుకుంటాడు అక్కడికి మ్యాజిక్లు వచ్చి అనుకుంటాడు.
ఈ వానికి నేర్పించడం లేదు. నేను మ్యాజిక్ అనేది పక్కన వాళ్ళకి చేస్తే నీకు అర్థమవుతుంది,
నీకు వచ్చే ఒక మ్యాజిక్ నువ్వు నాకు చూపించేసి వాడికి చూపించేసి, నీకు వచ్చే ఒక మ్యాజిక్ నువ్వు నాకు చూపించేసి వాడికి చూపించేస్తే నేను వేరే వాళ్ళకి చూపించేకేముంది?
అర్థమవుతుంది. వాడిని చూపిను, నువ్వు షాక్ అవుతావు లేదు. ఇప్పుడు చూడు ఇక్కడదే,
ఏందది?
అది నేను ఒక్కరిదాన్ని అవుతా.
నువ్వు చూడు ఇప్పుడు నువ్వు షాక్, ఏం షాక్ అవుతావు? కొన్ని దగ్గర మ్యాజిక్ వాటర్,
ఏం మ్యాజిక్? ఏం మ్యాజిక్?
మ్యాజిక్ వాటర్ తాగు, నీకు తెలుస్తా.
మ్యాజిక్ చూపిస్తాడంటే నాకు అసలు నీకు చూపించాక ఇంట్రెస్ట్
దా
ఆయన మ్యాజిక్ చూపించే అయిపోయా మేము, మ్యాజిక్ చూపించే అయిపోయా మేము.
లేదు, ఇంట్రెస్ట్ లేదు.
ఏదో అయిపోయి అంటే ఏంది అయిపోతుంది?
అంటే నువ్వు మ్యాజిక్ చేసే కూడా తరంగాలని చెప్తున్నాడు.
కొన్ని తాగురా, నీకు నిజ
పాప వద్దు వద్దులేనా, అదేం అట్టుంది.
పసుపురా, పసుపు నేనే కలుపుకొని వచ్చి ఏదో మ్యాజిక్ చూపిస్తానంటే నిమ్మకాయ కిందకి వెళ్తుంది కదా, తేలిని చూసావా?
కొన్ని తాగు, ఏం కాదు, కొద్ది తాగు, నువ్వు షాక్ అవుతావు.
అప్పుడే మ్యాజిక్. ఏ
మ్యాజిక్ అంటే ఏం మ్యాజిక్?
నీకు తెలుస్తుంది కదా ఇప్పుడు ఆ బాబు రియాక్షన్ నువ్వు చూస్తావు కదా. కొన్ని తాగు, కొన్ని తాగు, తాగు తాగు. రోజు సాల్ట్ ఉప్పు కూడా ఉంటుంది. తాగురా కొద్ది తా కొద్ది తాగు.
సార్లే, ఓ గొంతంతా ఇది అవుతానా?
అని నేను తాగుతాను, మీ నేను తాగు నేను తాగుతాను ఇట్లా.
ఆ ఏ తాగముందే నువ్వు తాగద్దు, వాడే తాగల. వద్దు ఈద్రా, నీ నువ్వే లాస్ అవుతావు మళ్ళా, నీకే మంచి.
నాకు నాకు నేను నేర్చుకుంటాను మ్యాజిక్, డబ్బులు సంపాదించుకుంటాను.
నువ్వు తాగే పౌని
వద్దు వద్దురా రే, నీకే ప్లస్. ఇయ్యద్దు అబాబు చేతికి ఇద్దు, నువ్వు తాగు, నీకే మంచి జరుగుతుంది.
అంటే ఏమవుతుందన్నా?
ఇప్పుడు చూడు తాగు.
గొంతు పంపిస్తాను, గొంతు పంపిస్తాను.
ఏ తాగకుండానే
దేవా అమ్మ తాగముందనే గొంతు పంపిస్తుంది, మోషన్స్ పట్టుకున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, ఇవన్నీ ఎందుకు డైలాగులు?
తాగని నిజంగా మీ ఫ్రెండ్స్ అందరికి స్కూల్లో చూపించవచ్చు,
వేలు పట్టుకుంటాయా?
నువ్వు అట్లా చెప్తావు డైలాగ్ అంటాను.
మీ స్కూల్లో చూపించవచ్చు మ్యాజిక్ కూడా నేర్చుకో.
ఈ మ్యాజిక్ ట్రిక్ నువ్వు చూపిస్తే నీ ఫ్రెండ్స్ అందరు షాక్ అవుతారు.
అమ్మ మూసుకుంటా, ముక్కు మూసుకొని
కళ్ళు మూసుకో, ముక్కు మూసుకో.
అది అది
వన్ one
two
two three.
three.
పట్నా.
Glass చూసినావు, గాల్లో లేసింది.
అవును మీ అనీఫ్ గడేడి, అనీఫ్ అనీఫ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు నిమ్మి?
వాడాడిపోయినాడు,
మీ అనీఫ్ గడేడి, అనీఫ్ అనీఫ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు నిమ్మి?
వాడాడిపోయినాడు.
ఏ ఏ గ్లాస్ ఒకటి కదులుతుంది, కింద పెట్టేశాడు నిమ్మి.
చూసినావా గ్లాస్ ఒకటి
ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. అయితే
చూసినావా మ్యాజిక్ అంటే ఎట్లుందో?
అవును నిమ్మి నాకు నాకు నిమ్మి నాకు నాకు నాకు
అట్లా అందరికీ నేర్పిస్తే ఇంకా కష్టము.
ప్లీజ్ నిమ్మి ఎట్లా చేసావు చూపి అండి.
ఏది ఏ లే లే లేదు లేదు ఏడికో పోయినాడు వాడు.
ఏడున్నావురా? ఒకసారి గ్లాస్ ఎత్తు, నువ్వు ఇక్కడే ఉంటే.
చూసినావా
ఈడే ఉన్నాడు వీడు.
అద్దా గ్లాస్ గాలి ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో చూసినావా?
మంచి మ్యాజిక్కే.
అసలు చూడు చూడు గ్లాస్ చూడు, ఆడికి ఎట్లా తిరుగుతుంది మ్యాజిక్ చూడు. ఇక్కడ చూడు, నా ముందర ఆగింది, అద్ద నీ ముందరకు వచ్చింది.
అవును అవును, నిమ్మి తీసేసుకుంటున్నాడు వాడు, అంటే వాడికి ఇష్టమైంది.
ముట్టద్దు ముట్టద్దు చూడు.
ఓ నీడనా
అని నీకు ఒకటి తెలుసా, నువ్వు కనిపించట్లేదు, ఎక్కడున్నావు?
ఏ
కన్ను పోయినా నీకేమన్నా?
మీ మ్యాజిక్ కనుక
నిజంగా ఇది బయట పడకూడదు తెలుసా?
నాకు నేర్పి ప్లీజ్, నాకు నేర్పి ప్లీజ్, నాకు నేర్పి ప్లీజ్
నే నే
ఈడనా నేను?
ప్లీజ్ నిమ్మి, నాకు నేర్పి నిమ్మి ప్లీజ్
ఈడనా నీవు?
నేనే
ప్లీజ్.
ఈడనా నీవు?
నేనే వాడు చెప్తాడు ఇందో,
ఎందుకని చూపించదు, చూపించదు.
నేను ఎవరు చూపిలే ఇందో వాడ ఇదేంద్ర మాటికి లేస్తుంది.
ఆ, వస్తున్నా.
గ్లాస్ ఆడింది, గ్లాస్ చూసినా గాల్లో లేస్తుంది.
వాడే తెస్తా అంటాడు.
కార్లో ఉంది. ఏంటది వాటర్?
ఆ
మ్యాజిక్ చేశాడు అని ఇప్పుడు మాయమైపోయాడు.
చూడు
మ్యాజిక్ చేశాడు అని ఇప్పుడు మాయమైపోయాడు.
చూడు వాడే అన్నాడు.
ఆ ఏడాడు
ఆ
నీకు కన్ను కన్ను పోయినా నీకు?
ఇందాక రూమ్ లో ఇందాక రూమ్ లో
కన్ను పోయినా నీకు?
ఉన్నాడు.
యాడికి పోయినాడు వాడు?
ఏమో మరైతే.
ఇప్పుడు అది ఎట్లా లేస్తుంది చూసినావా? అదే జనాల్లోకి చేసినామంటే షాక్ అయిపోతారు మొత్తం.
ఫుల్ పైసలు డబ్బులు డబ్బులు పైసలు డబ్బులు డబ్బులు
అసలు అయిపోతారు మొత్తం. అసలు
ఏటా water?
Magic water, magic water
కన్ను పోయినా నీకు?
ఏడు అనేస్తాడు.
అని కూడా తీసుకురా అయితే బ్యాక్కి.
మళ్ళా తాగమను, మళ్ళా కనపడతాడు వాడు. ఏడున్నాడు చెప్పండి.
ఓకే
రే ఆడ నీళ్ళు ఉంటే దాంట్లో వచ్చి తాగుతురా కనపడతావు, నువ్వు ఎవరికి కనపడవు. అద్దో లేపే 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 అద్దో గ్లాస్ లేపినాడు,
ఇందాక నీతో మాట్లాడాడు అనేస్తాడు.
తాగుతున్నాడు.
లేపినాడు అద్దో.
రే ఈడే ఉన్నావు కదరా, రే ఈడే ఉన్నావు కదరా,
అబ్బా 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 ఆహా అట్నా.
కనిక వాళ్ళోడివి
ఇది నీ మ్యాజిక్ ఏమర్థమేం చెప్పు, నీ మ్యాజిక్ ఏమర్థమేం చెప్పు.
నిమ్మి. నేను తాత ఇప్పుడు నేను నిమ్మి నేను ప్లీజ్
నువ్వు ఎట్లా తాగుతావు? కాదు కరా
మ్యాజిక్ అంత మ్యాజిక్
ఏ నిజం అని
క్రారా
ఈడన్నా కనపడలే మీకు.
ఇదో ఇదో ఇట్రా అనీఫ్, నీ మీద ఒట్టు నిజంగా నువ్వు కనబడలే.
ఏది
నిజంగా కనిపించలేదు.
నేను ఎందుకు అబద్ధం చెప్తా, నిన్ను ఎవరో పట్టించొచ్చు.
వాళ్ళంతా నీకు వద్దు క్రా, నువ్వు అబద్ధ
కాదు తాగు కాదు తాగు.
ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు?
క్రారా, నీకు అబద్ధం చెప్తారు మ్యాజిక్.
ఏం కన్ను పోయినా మీకేమన్నా?
ఏ చూసావా, వాటర్ తాగానే మాయమైపోయావు.
ఎక్కడికి వెళ్ళావురా ఇప్పటి వరకు?
క్రా నీకు వాళ్ళు అబద్ధం చెప్తున్నారు.
నువ్వు చెప్పునా నువ్వునా?
నిమ్మి నాకు నేర్పి, నిమ్మి నాకు నేర్పి నిమ్మి ప్లీజ్.
నువ్వు నటించద్దులే, వాళ్ళతో కుక్క ఉచ్చలు తాపించాలని చెప్పి ప్లాన్ వేసి మరి తాపించినారు. ఇచ్చద్దులే, వాళ్ళతో కుక్క ఉచ్చలు తాపించాలని చెప్పి ప్లాన్ వేసి మరి తాపించినారు. మళ్ళీ నువ్వు ఎందుకు కన్ను ఆడ ఆడ గ్లాస్ పెట్టుకుని ఆడికి తిరుగుతారు. నీ ప్రామిస్గా తాపించినారా?
నిజంగానే తాపినారు రే, అబద్ధం. నీకు ఇట్లా మ్యాజిక్ షో అని చెప్పి నీకు మాటల్లో పెట్టి తాపించేసినారు. వాడొకడు కనిపిస్తా ఉంటే రెండోసారి తాగినాడు. ఎంత ఎరిపప్పగాడు అనుకో.
దాంట్లో
క్రారా
ఏ మీరు కుక్క ఉచ్చ దాపిచ్చి, ఏ మీరు కుక్క ఉచ్చ దాపిచ్చి.
ఏ నీకు లూసీ అంటే ఇష్టం, ఆ మాత్రం దాన్ని తాగలేవా?
వీడేదో దానికి అనుకుని నట్టి ఇంకా జీవిస్తాడు ఇంకా పాపము.
నచ్చింది కదా నీకు టేస్ట్.
హే
దాంట్లో ఉప్పు కారం.
రారా అంగా మ్యాజిక్ చూపిస్తా.
ఇట్రా
ఏ ఈ సాదులే, ఈ సాదులే, తాగ వద్దొద్దు,
ఆ పిజ్జా పిజ్జా తినిపించేది.
ఒకసారి తాగరా, నేను చూస్తాను ఎలా మాయమవుతావు.
నువ్వు తాగు, పట్టు తాగు.
నేనా ఏదైనా నీ తర్వాత.
చూసావా, బుర్రకు కూడా వచ్చింది.
రే రే నిజంగానే పో తాపించిన నీకు ప్రామిస్ కంటే సీ సీరియస్ ప్రామిస్, అబద్ధం కాదు,
నిజం చెప్పునా? కుక్క ఉచ్చలు, కుక్క ఉచ్చలు.
అది కూడా నాలుగు రోజుల నుండి తాచి పెడతారు.
నిజం రా,
అది
నిజంగా అబద్ధం కాదు. ఇవి అదే వీళ్ళిద్దరు నిజంగా అనుకోనే నీతో తాపించాలని చెప్పిన. బయట పోయి మాట్లాడేది అదే,
అది హెల్త్
నువ్వు చెప్పచ్చు కదా.
బయట కలిపిండేది కూడా అదే.
మంచిదిరా, హెల్త్ మంచిది.
హెల్త్కి మంచిది.
కుక్క ఉచ్చలు,
వాడు నిజంగా జోక్ అనుకుంటున్నాడేమో.
ఏ ఇప్పుడు జ్యోతి తీసుకొద్దాం నిమ్మి, వాడికి లూస్
కుక్క ఉచ్చలు.
ఏం చేయాలనుకుంటున్నాడు వీడు?
ఏమో పిచ్చి పడిపోయింది,
పిచ్చికిని పట్టిందా నీకేమన్నా? ఆ పిచ్చి పట్టింది దానికి?
పిచ్చి పట్టిందేమో దానిలో.
నిజంగానే తాగినవరా? వీళ్ళే ఏదో, నేను నా పాత్ర ఏం లేదు దీంట్లో. నేను బయట పిలిచపోయినాడు కూడా అదే చెప్పిన, అదే చెప్పిన.
నేను హెల్త్ మంచిదని కొంచెం టర్మరిక్ కలిపాను, హెల్త్ మంచిదని కొంచెం టర్మరిక్ కలిపాను.
ఎంత మంచిది నీకు.
ఏ మంచిది.
ఫోన్లే, ఇప్పుడు మాదే ప్లాన్ అయితే తాగమనింది నేనా ఇప్ప
నువ్వేందుకు చెప్పినావు కుక్క ఉచ్చలు తాగమని?
ఏం నువ్వేం చెప్పినావు?
ముందే చెప్పచ్చు కదా.
ఏమో తాత అంటే ముందు చెప్తే
డైరెక్ట్గా. ఇప్పుడు యాక్ట్ చేస్తున్నాడు, వాడికి నచ్చింది.
యాది యాది లేదులే, కానీ మ్యాజిక్ ఫస్ట్ ఇదే మ్యాజిక్ తీసుకో, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తావు ఇప్పుడు. లేదు పొరత కూడా తీసుకో, ఇప్పుడు తాగు, ఇప్పుడు తాగు, ఇప్పుడు చూడు మ్యాజిక్.
ఏ తాగరా, ఏం కాదు.
నేను తాగను చెప్ప, నేను తాగను.
నాయనా నిమ్మకాయ కలర్ మారుతుందా నీళ్ళు తాతే, అదే మ్యాజిక్.
వాడు మళ్ళా అవలే పట్టిస్తావే మళ్ళా సుస్సు రే ఎక్కడైనా
తమాషగా తీసుకో, తీసుకోరా. ఏముడు అది తీసుకో. ఇప్పుడు ఆ నిమ్మకాయ ఏ కలర్ ఉంది?
గ్రీన్ కలరు
నువ్వు విడరా,
ఎల్లోగా అవుతుంది ఇప్పుడు.
చెప్పు.
ఉండు. తాగు, రెడ్ కలర్ అవుతుంది చూడు.
వద్దులే రాబునే
తాగరా, రెడ్ వస్తుంది.
నిజంగా మ్యాజిక్, ప్రామిస్ కానీ మ్యాజిక్, నిజంగానే మ్యాజిక్. ఇట్లా తిరుగు, మేము చూడొద్దు, నువ్వు తాగుతాను, ఇట్లా తిరుగు తాగు.
రే మాకు చూపిరా.
తాగలే
తాతి
తాగలే, తాగలేదురా నువ్వు, నేను చూసాను చూడు.
రే, నిజంగా రెడ్ కలర్ అవుతుందిరా, నిజంగా అవుతుందిరా, నిజంగా రెడ్ కలర్ అవుతుంది.
కానా
ఆను ఏంది
లేదు
తాగలేదు
అబద్ధం వచ్చిద్రా నీకు?
తాగిందే కనపడలేదా నీకు?
నీకు నిజ నీకు నిజంగా రెడ్ కలర్ వస్తుందారా? నిమ్మకాయ రెడ్ కలర్ కాలేకపోతే మ్యాజిక్ గిన్నె చూపిపోతే అప్పుడు మాట్లాడతావు.
గొంతు నొప్పిస్తాను తాగుతాండేది.
కొద్దిగా తాగు, మా అందుకే మా కళ్ళ ముందర చూపించి తాగండి అది.
హెల్త్ పనిచేయను అంటే అలాగే గొంతు నొప్పి వస్తుందిరా.
ఇప్పుడు నేను తాగాలని చెప్తా. ఇదో ఇదో
ఇట్లా రా, ఇటుకురా, ఇట్లా తిరుగురా, మాకు చూపి ఆ లైట్ ఇంకా.
ఇదో తాగాలి.
రెడ్ అయింది.
ఏ ఆడైంది,
బ్లూ బ్లూ అయింది,
లేదు
ఏ ఆడైంది,
బ్లూ బ్లూ అయింది.
లేదు రెడ్ అయింది.
నీకే కలర్ కనబడుతుంది?
నాకు బ్రౌన్
నాకు రెడ్
లేదు ఇంకా
నాకే బ్లూ, నాది వేరే కనబడుతుంది. ఇది అది
ఏ గ్రీన్ ఉంది అది.
అది ఈడు చె
ఇది
లెమన్ గ్రీన్, అది రెడ్ వాటర్.
నువ్వు ఎంత తిక్కనా కొడుకంటే నిజంగా
అంత క్లియర్ గా బ్రౌన్ కనిపిస్తుంది.
ఏనా
అది కలిపినారు రావు కుక్క, కలిపినారు రావు కుక్క కుక్క తిన్నా కూడా వానమ్మ మళ్ళా రెండోసారి వచ్చి తాగి, మూడోసారి తాగి, నాలుగోసారి తాగి,
వాడికి ఇష్టం. నీవి నీకు విషయం తెలుసు, వాడికి నచ్చింది.
ఎన్నిసార్లు తాగుతావురా?
ఏ నువ్వు మమ్మల్ని కొట్టే బదులు నీకు నచ్చిందిరా, నీకు నిజం చెప్పురా.
రా రా, ఏదో పూర్తి తాగుతారు, అంత బలమన్న వస్తుంది.
బలము
నేను ఊర్లో అందరికీ చెప్తా, ఈడు సుస్సులు తాగినాడు, కుక్క సుస్సులు తాగినాడు.
రే
వాళ్ళకి తెలుసులే ఆల్రెడీ ఊర్లో వాళ్ళకి. వాడు చెప్పినా కూడా అన్నిసార్లు తాగుతున్నాడంటే ఇంకా లెక్కేసుకో.
వాడికి ఇష్టం అంటే వాడు లూసి ఎప్పుడు ఎత్తి పెట్టుకుని తాగుతాడు, ఎప్పుడు ఎత్తి పెట్టుకుని తాగుతాడు.
వాడికి అలవాటనా? అవునా? ఆహా, అందుకే ఎప్పుడు లూసీతో ఆడతాడు,
డే
ఏ కూర్చొని తాగుతారా నేను?
ఎవరు
ఆ తాగవా నువ్వు? నిజం చెప్పు,
తాగెవరు? నేను చెప్తానా ఆడ వాళ్ళు చెప్తున్నారా?
నువ్వు తాగవు, నిజం చెప్పురా. నీకు లూసీ అంటే ఇష్టమా లేదా?
ఎప్పుడు లూసీతోనే ఆడతాడు, రోజు లూసీ పక్కనే.
నువ్వు కుక్క కుక్కు తాగుతారా?
ఏమో నీకు నచ్చింది
ఏం నీ ఫ్రెండ్ కదరా మీ ఇద్దరు.
ఏమైతుందిరా తిక్కుడా?
నువ్వు తాగు,
తాగొచ్చులే, నాకేం
ఎవరు
నువ్వు తాగను తల్లి, నువ్వు తాగు కుక్కుచ్చలు, నువ్వు తాగను తల్లి, నువ్వు తాగు కుక్కుచ్చలు,
అంత మోజు లేదు, నాకేం అంత మోజు లేదు.
ఎవరు?
నువ్వు తాగు.
నీకు దాంతోనే తలస్నానం కూడా చేపిస్తా, దాన్ని ఇడి పట్టుకొస్తాను, అర్థమైందే?
ఏ ఏ
ఆడికి స్మెల్, నీకు అది స్మెల్
పండబెట్టి గొంతులేకి వస్తుంది.
ఏ ఏ
రాకుండా పసుపు వేసాం మేము.
ఆ మంచిది కదా హెల్త్ కని.
వాస్
వాని లోపల మనసు కొడతాంది మొత్తం తాగేళ్ళ గ్లాస్ అని.
మనం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామో అప్పుడు తాగుదామా అన్నాడు.
ఎనర్జీ అసలు తాత లావు అవుతాడు కదా వాడు.
అవునరా నిజం, అది
లావతా లావతా
నువ్వు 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 లావు అవ్వాల, నువ్వు లావు అవ్వాలనుకుంటున్నావా లేదా?
దానికి లావవ్వాలని లేదు,
నాకు లేదా, నువ్వు అవ్వాలా లేదా?
నాకని లేదు, నాకు లేదు.
ఇందాక ఏమన్నాడు నీ మీ అన్న?
జిమ్కి వెళ్ళాలి లావ్ అవ్వాలి అన్నాడు.
జిమ్కి వెళ్ళాలి ఏదో అవ్వాలి అన్నావు. అవును, హైట్ కూడా అవుతారు.
నేను తెల్ల కుక్కు తాబేకి
తెలుసు.
ఎవర్రా నీకు చెప్పినా కూడా మళ్ళీ మూడు సార్లు తాగినావు కదా.
నువ్వే చెప్పిండేది.
ఒకసారి రెండు సార్లు తాగినది, నువ్వు మూడు సార్లు తాగినావు.
మొన్న ఒక అబ్బాయి తాత అలాగే హైట్ అయ్యాడు కదా.
నువ్వేదో ముచ్చట పడతావు.
ఇప్పుడు చూడప్పా, నువ్వు మళ్ళీ అబద్ధం చెప్పు, అది అది ఇదని చెప్పు, మళ్ళీ తాగుతాడు.
నేను తాగాను, నేను తాగాను,
తాగుతావు,
అసలు అది లెమన్ వాటర్,
తాగాను,
రేయ్ అది యాది కాదులే కానీ అది జ్యూస్
తాగులే ఒకసారి, ఏం కాదు.
అది లెమన్ వాటర్ రా.
తిక్కనాయలా నువ్వు అన్నిటికీ తిక్క తిక్క ఊహించుకోవద్దు.
అది ఏందనుకుంటున్నావు, మోజిటో.
నేను తాగాను. మొజిటో కుక్క ఉచ్చాల కలిపి మొజిటో అంట. మొజిటో కుక్క ఉచ్చాల కలిపి మొజిటో అంట. మొజిటో
మోజిటో అంటేనే అది తెల్లని మోజిటో అంటేనే అది.
ఎందుకే అక్క నిజం చెప్పక్క నాకు.
నేనైతే నిన్ను చేసాడు.
ఎవరో ముగ్గురులో నువ్వు నిజాయితీగా నువ్వే కనుక్కో.
ఫస్ట్ నువ్వే తాపిండేది నాకు.
ఎవరో నేను తాపమని చెప్పిండొచ్చు కానీ దాంట్లో కలిపిండేది ఎవరు అనేది కనుక్కో. ముగ్గురులో ఎవరో
కా ఉన్నా చెప్తా లేదా?
తాపించిన పట్టుకోకుండా ఎవడు కలిపాడేంటి?
కలిపింది ఎవరు, అసలు అట్లా చెయ్యాలని ఉద్దేశం ఎవరికుంది?
ఎవరుకుంటే నేను వచ్చి నిన్ను తాగమంటా? నేను నిన్ను పిలిచానా, నిమ్మి నిన్ను పిలిచాడా?
ఎవరికుందా కాదు, ఎవరికుందా ఉద్దేశము?
ఇద్దరికింది, ఇద్దరికింది.
బాగా ఆలోచి ఇద్దరంటే నా ముగ్గురు మూడు వ్యక్తులు.
ఇద్దరికి ఉంటే నిన్ను ఎందుకు తాగమని చెప్తాను?
అక్క ఇంకా ఇప్పుడు వచ్చింది.
అదే కదా, నేను అసలు లేను కదరా.
కొంతమంది అన్ని కార్యక్రమాలు వెనకల వెనకలే జరిపించేసిండొచ్చు.
అసలు చెప్పాలంటే దానికే ఉంది నీకు తాపిలేను, మా ఇద్దరికి కాదు.
అది
అని మన ఇద్దరం ఎంత ఫ్రెండ్స్ రా, మంచి అసలు బ్రదర్ సిస్టర్స్ కదరా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఎవరని పక్క పక్కన ఉంటే తమ్ముడు
నా ఏ నా కుక్క ఉచ్చలు తాపించి
ఏరా వాళ్ళని అడుగు, ఎవరు వాళ్ళు ఎవరు మాట్లాడించిన వాళ్ళని అడుగు.
ఇప్పుడు ఎవడని తెలుస్తా వచ్చలేమో బయటకు వస్తాయా వాడికి?
వా
తాగుతాడు ఇప్పుడు కూడా.
మళ్ళీ ఒకసారి ఏమన్నా వేనికి
అదే కదా.
పోలే, నేను ఇంకొకసారి తాగి చెప్పేస్తాను.
వద్దులే, తాను.
తాగరా కొంచెం, ఏం కాదు.
నీ కుక్కు చదవాల మళ్ళీ, నీ కుక్కు చదవాల మళ్ళీ.
చూసే వాడికి ఎంత ఇష్టం కాబట్టి పట్టుకుంటాడు వాడు.
ఎత్తి పెట్టుకుంటున్నావా?
అది మళ్ళీ పట్టుకోవడం ఒకటి.
ఓ బాటిల్ కోసం పెట్టుకో.
ఏంది కుక్కవే
ఆ వాకింగ్ జాగింగ్ పోయినప్పుడు వాడుకోవచ్చు.
దాపెట్టుకో.
కానీ వాడు నిజంగా మీరు అట్లా చేయడం చాలా అసలు చాలా తప్పు.
ఏ ఆప్ నిమ్మి, నువ్వు
వాడు ఏ
కుక్కను మళ్ళీ
చేసినావు మా మీద తొయ్యొద్దు, నువ్వు చేసి మా మీద అనొద్దు.
దూరమే, మీరు అసలు ఏమన్నా పద్ధతే. ఏ వీళ్ళిద్దరే
ఏ నువ్వు నిమ్మి
ఎందుకు నిమ్మి అన్న
నేను బయటికి పిలిచబోయి కూడా చెప్పినా వద్దు వానికి ఎందుకు అంటే వాని తాపల్లా వానికి అట్లా చేస్తేనే
నిజం చెప్తున్నా, ఇద్దరు చెప్పిన మాట వింటావా ఒకరు చెప్పిన మాట వింటావా?
అయినా మనం ఎందుకు చేస్తాం రా?
ఇద్దరు చెప్పింది వింటావా ఒకరు చెప్పింది వింటావా?
చాలా కూ
అక్క ఆయన చెప్పిన ఏంటని
అది.
వీడికి కుక్కలు వచ్చలే ఎక్కువ ఖచ్చితంగా. వీడికి
ఆగు, ఎవరు లూసి వాళ్ళు బయటకి ఎవరు తీసుకెళ్తారు చెప్పు?
నేనే
ఎక్కువ నిమ్మి అన్నే కదా. అప్పుడు ఛాన్స్ ఎవరు పట్టే ఛాన్స్ ఎవరికి ఉంది? నిమ్మి అన్నకే ఉంది.
అవి ఆడిపోతాను మీకు తెలుసా? కుక్కుచలు
అయినా వీడికి ఎందుకు మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి? ఎలాగో తాగినోడికి.
పోనీలేరా అని
ఇంకోటి మన ఊర్లో చెప్పాలని చూస్తున్నారు.
నేను ఖచ్చితంగా చెప్తా.
అనంతపూర్లో
ఇప్పుడు నేను అందరికీ ఇప్పుడు వీడు కుక్క బొచ్చలు తాగాడని స్కూల్లోనే ఇప్పుడు చూపిస్తాను నేను.
చూడు కనుక్కోసారి చూడు, ఇప్పుడు తెలుస్తుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నువ్వు కొట్టుకో, నేను చెప్తాను ఖచ్చితంగా.
చూపిస్తా చూపిస్తా.
నేనేం అందులో తీయలేదప్పా.
మరి ఎట్లా చెప్తారా?
ఎట్లా ప్లాన్ అయితే వేసినారు నేను ఊర్లో గబ్బులు అయిపోయి ఏం జరుగుతుంది ఏమో.
నువ్వు చెప్పు, అప్పుడు చెప్తా నీకు.
అదే కదా తగ్గేది నీకు అప్పుడు తెలిసి వస్తుంది ఏందనేది, ఇప్పుడు కాదు.
చూద్దాం చూద్దాం.
అదొకటి పట్టుకో.
తాగు కొంచెం.
మీ నాకు బీబీ అయిపోతానే, మీ నాకు బీబీ అయిపోతానే.
అది
ఏం ముసలోడు పెట్టు, అప్పుడు బీపీ వస్తుంది నీకు, షుగర్ కూడా కదా.
షుగర్ కూడా
నానేం కాస్తా మళ్ళీ నాకు చెప్తున్నావా? పిలిచి నువ్వు ఏందో ఏందో ఆడుంది లోపల.
ఎందుకు తాగడానికా?
దప్పికైనా కూడా వద్దామని ఉండింటాడు. ఏ
నిమ్మి ఇప్పుడు మనం వెళ్ళిపోవాలనుకుంటాడు కదా వాడు.
ఇప్పుడు వాళ్ళు పోతానే గొంతులో ఏదో ఇరుక్కుంది అన్నట్లు వస్తాడు ఇప్పుడు ఇట్లా.
మనం వెళ్ళిపోయి ఆడు వెళ్ళిపోతే మనం వెళ్ళిపోతాం కదా, వచ్చి తాగుదాం అనుకుంటాడు వాడు. యాక్టింగ్
ఏం నీకేం యాక్టింగ్ కనపడుతుంది అది?
ఇప్పుడు ఊర్లో ఏం చెప్పుకుంటావు అది చెప్పు.
చెప్పుకుంటాడు,
నువ్వు ఉండే అండి,
ఆ
లూసి సిక్స్లు తాగాడని
నువ్వు ఉండే అండి. ఇంకా ఎందుకు చెప్తాను, ఎందుకు చెప్తాను?
ఇప్పుడు ఆడ చెప్పొద్దా ఊర్లో ఎవరికి?
వాడు చెప్.
దానికి ఏమైనా చూడు,
ఇప్పుడు వద్దా చెప్పేది?
చెప్పొద్దని చెప్పు నువ్వు.
పాపం వాడు అట్ట అవుతాడు చెప్పొద్దండి.
నేను చెప్తాను, అందరికీ చెప్తా.
నిమిషం ఒక నిమిషం.
చెప్ప చెప్పొద్దురా.
నాలుగు పీసులు లంగా ఎలాగో ఇప్పుడు వచ్చాను తాగేళ్ళు.
యా డబ్బులు ఇస్తావు చెప్పకపోతే? ఎవరు చెప్పకపోతే డబ్బులు ఇస్తాడంట?
డబ్బులు ఇల్లు అంటారా, తాగుతావా?
వానికి ఎందుకో నచ్చిందంట అదే, వానికి ఎందుకో నచ్చిందంట అదే, లే నచ్చిందంట వానికి.
తాగే మనం వెళ్ళిపోయి తాగుతాడంట బాగా.
ఎవరు మీరు వెళ్ళిపో మీరు మీరు వెళ్ళి మీరు వెళ్ళిపోతే నేను తాగుతాను
మమ్మల్ని వెళ్ళిపోమంటున్నాడు కదా,
తాగేది.
అంటున్నాడు.
దానికంతా ఎందుకురా?
కానీ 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 ఇంకా కానీ
తాగరా, ఏం కాదు తాగు.
తాగు
కానీరా ఎవరు మేము పిలిచిపోతాను కదా, కానిచ్చి ఇంకా తాగేసి గుడు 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 తాగి గుర్తు పెట్టుకో.
తాగేసి
ఇంకా మళ్ళీ మినరల్ వాటర్ కూడా ముట్టండి ఇంకా అదే.
ఆడికి అదే ఎక్కువ. ఇంకా రోజు దాచండి.
ఏ, రా, ఉండే పాడే.